దేశంలో పద్దెనిమిదేళ్లు నిండిన అర్హులైన పౌరులందరికీ ఓటు హక్కు ఉందని భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ అన్నారు. ఓటు హక్కు కోసం ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాల్సిందేనని ఆయన స్పష్టం చేశారు. ఎన్నికల సంఘం పౌరుల మధ్య, పార్టీల మధ్య ఎలాంటి వివక్షను ప్రదర్శించదని సీఈసీ అన్నారు. కేంద్ర ఎన్నికల సంఘంపై కొందరు ఉద్దేశ్యపూర్వకంగా దుష్ప్రచారం చేయడం పట్ల ఆయన అసహనం వ్యక్తం చేశారు. అన్ని పార్టీలను, వ్యక్తులను తాము సమానంగానే పరిగణిస్తామని, ఎలాంటి వివక్షను ప్రదర్శించమని జ్ఞానేష్ కుమార్ స్పష్టం చేశారు.
जब चुनाव आयोग के कंधे पर बंदूक रखकर भारत के मतदाताओं को निशाना बनाकर राजनीति की जा रही हो, तो आज चुनाव आयोग सबको स्पष्ट करना चाहता है कि चुनाव आयोग निडरता के साथ सभी गरीब, अमीर, बुजुर्ग, महिला, युवा सहित सभी वर्गों और सभी धर्मों के मतदाताओं के साथ बिना किसी भेदभाव के चट्टान की तरह खड़ा था, खड़ा है और खड़ा रहेगा।